హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. నా మనసు నా మాట వినదే రెండవ భాగం చదువుకుందాం. పురంధర్ గారు తన ఫ్రెండ్ రామ్మూర్తితో మాట్లాడుతూ ఉన్నారు సరదాగా, చెరువు గట్టున సిమెంట్ బెంచి మీద కూర్చొని. రామ్మూర్తి మాట్లాడుతూ, మనకు సిగ్గే ఉందిరా అని అంటూ కాసేపు మౌనంగా ఉండి తరువాత, నా కూతురు చేసిన పనికి నేను నిజంగానే సిగ్గుపడ్డాను అంటూ ఒక్కసారి తలుచుకొని అన్నాడు రామ్మూర్తి. సిగ్గుపడేదేముందిరా, పిల్లల ఇష్టాలకి వదిలేయటమే కదా, ప్రస్తుత కాలంలో మనం చేసేదేమీ లేదు అన్నారు పురంధర్. అదే మరి, కాని కులం వాడిని, ఏమీ లేని వాడిని, అందం చదువు కూడా లేని వాడిని ప్రేమించింది, పెళ్లి చేసుకొని వెళ్ళింది. ఇప్పుడు ఆ ఇంట్లో అది పడే అవస్థ అంతా ఇంతా కాదు. తలుచుకుంటేనే గుండె తడిమినట్లు అవుతుంది. ఇన్ని తెలిసిన నేను మామూలుగానే ఉన్నాను, ఎందుకంటే భగవంతుడు దాని నుదుటిన అలా రాశాడు. ఏడంతస్తుల మేడ ఎక్కి ఏడు జన్మలకు సరిపడా ఆస్తిపాస్తులు ఆనందాలు ఉండే ఇంటిని వదులుకొని ఏరి కోరి ఎందుకు పనికిరాని వాడిని పెళ్లి చేసుకుందిరా. ఏడు రోజులు తింటే ఏడు రోజులు తినని కొంపలో కాపురానికి వెళ్ళింది. ఏడు అని ఎందుకంటున్నానంటే ఏడడుగులు వేసి వెళ్ళిందిగా వాడితో అంటూ బాధగానే అంటూ ఉన్నాడు రామ్మూర్తి. చెల్లాయి సుభద్ర ఎలా ఉంది అని మాట మార్చారు పురంధర్ గారు. బానే ఉంది, కానీ కూతుర్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ మనం హాయిగా తింటున్నాం ఉంటున్నాం, కానీ అమ్మాయి ఎలా ఉందో అంటుంది. అది తినడానికి ఏముందో ఏమి లేదో. అదే ఉద్యోగం చేసి మళ్ళీ ఇంటి దగ్గర అన్ని పనులు చూసుకుంటుందట. ఆ విషయం వింటుంటే చాలా బాధగా ఉంది అంటుంది. అత్తకు బాగోదట, మామ ఎప్పుడో ఏడాదికి ఒకసారి ఇంటికి వస్తాడట, పెద్ద తాగుబోతట వాడు అని చెప్పుకుంటున్నారని బాధపడుతూ ఉంటుంది. మన ఇంట్లో పనిచేసే పని మనిషి వాళ్ళ బంధువు మన రేఖ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుందట. అది అక్కడికి వెళ్ళినప్పుడు ఆ విషయాలు చెబుతుంది అని మళ్ళీ ఆ పని మనిషి చెప్పే మాటలు వినకు, విన్నా నాకు చెప్పబాకు అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చాను సుభద్రకు అన్నారు రామ్మూర్తి. నిజంగా అది భరించలేని విషయంరా, మన ఇంట్లో పనిచేసే వాళ్ళు చేసుకున్న వాడికి బంధువులు అవడం ఏమిటి అది మనసులో అనుకుంటూ, అసలు రేఖ పెళ్లి చేసుకుని వెళ్ళిన తరువాత ఆ ఇంటి వాళ్ళు వారిని తలుచుకుంటుంటే నిజంగా నా స్నేహితుడికి నిద్రపడుతుందా, అన్నీ భరిస్తున్నాడు ఆడపిల్ల అయినా కూడా అని మనసు ప్రస్తుతానికి సర్దుకున్నారు పురంధర్ వర్మ గారు.
అది పురంధర్ వర్మగారి ఎస్టేట్. అక్కడి తోటల్లో మధ్యన గెస్ట్ హౌస్ ఉంది. ఆ గెస్ట్ హౌస్ ముందు ఫోర్డ్ కారు ఆగి ఉంది. గేటు దగ్గర ఉన్న వాచ్మెన్ తల మీద చేతులు వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఏమిటో ఈ చిన్నబాబు, ఆ కోపం ఎందుకు? అసలు ఆ తెచ్చిన అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయిని ఆ విధంగా కొట్టడమేమిటి? ఈ విషయం పెద్దయ్య గారికి చెబితే మళ్ళీ ఏమంటారో అన్న భయం. రాత్రి ఆ సమయంలో ఆ అమ్మాయిని అలా తీసుకొస్తే నా మటుకు నాకే భయంతో ఒళ్ళు జలతరించింది. భుజం మీద మోసుకొస్తుంటే అమ్మో చంపేశారా ఏమిటి అన్న అనుమానం కూడా వచ్చింది. కాళ్ళు గడగడగడ వణికిపోయాయి. గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా అలాగే ఉంది. విషమున్న పాములనైనా ఎదుర్కోగలడు గాని అర్థం పర్థం లేని తత్వంగా ప్రవర్తించే మనుషులతో మాత్రం ఎదుర్కోలేడు రంగయ్య. అందరూ చెప్పుకునే పేపర్లో వార్తలు మరి అలాగే ఉంటున్నాయి. టీవీ పెట్టినా అంతే, అన్ని హత్యలు, మానభంగాలు, దోపిడీలు. కనకం ఉంటే నాకంత భయం ఉండదు, కానీ ఇక్కడ ఉండడానికి ఈ ఎస్టేట్లో అది ఒప్పుకోవడం లేదు. దానికి పురుగు పుట్ర అంటే మహాభయం. నిజంగానే ఈ ఎస్టేట్ తోటల్లో ఉంటుంది కదా, కాబట్టి అప్పుడప్పుడు పాములు వస్తూ ఉంటాయి. వాటిని చంపటం మాత్రం తనకు భయం లేదు, కానీ భార్యకు భయం లేకుండా చేయడం తన వల్ల కాదు కదా. పిల్లల దగ్గరే ఉంటుందని రంగయ్య తెగ ఆలోచిస్తున్నాడు. రంగయ్య అంటూ పెద్దగా పిలిచిన హర్షిత్ వర్మ మాటలకు పరుగున వెళ్ళాడు రంగయ్య. చెప్పండి బాబు అంటూ. చిన్నప్పుడే పోలియోతో ఒక కాలు పోవడంతో చిన్న వయసులోనే వాచ్మెన్ డ్యూటీలో చేరవలసి వచ్చింది అని అనుకుంటూ ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడు రంగయ్య. అలాగే తడుముకుంటూ నిలబడ్డాడు. నిజమే మరి, అంత జీతం ఎవరిస్తారు? కూర్చోబెట్టి అక్కడ గెస్ట్ హౌస్ అంతా చుట్టుపక్కల శుభ్రం చేసే అమ్మాయి ఉంది. వంట కూడా ఆ అమ్మాయే చేస్తుంది. అందులో నాకు రెండు పూట్ల భోజనం పెట్టాలని పెద్దయ్య గారే చెప్పారు. అందువల్ల అసలు ఏ బాధ లేదు. ఇల్లు తన గుడిసె ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అప్పుడప్పుడు బస్సుకి వెళ్ళి వెంటనే భార్యా బిడ్డలను చూసుకొని కాసేపు ఉండి తను తీసుకెళ్లిన కూరలు, ఇంకా ఎస్టేట్లో కాసిన పూసినవి కాయలు, పువ్వులు ఏమైనా ఉంటే ఇచ్చి వస్తూ ఉంటాడు. పెద్దబాబుగారే అలా చెప్పారు తీసుకెళ్ళమని. అప్పుడప్పుడు పెద్దయ్య గారు అమ్మగారు వస్తారు, సరదాగా గడిపి వెళుతూ ఉంటారు. అప్పుడు తనని ఇంటికి పంపిస్తారు. పని మనిషి అక్కడ ఉంటుంది అప్పుడు. ఏంటి బాబు అంటూ చూస్తూ ఉన్న రంగయ్య మాటలకు నోరు మెదపకుండా రాక్షసిలా ఉంది. ఇంత మొండిదాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఎంత కొట్టినా కూడా నోరు తెరవడం లేదు. కాసిన వేడినీళ్లు తీసుకురా, మొహం మీద కొడతాను అన్నాడు పళ్ళు కొరుకుతూ కోపంగా హర్షిత్ వర్మ.
గుటకలు మింగుతూ హర్షిత్ బాబు చెప్పిన విషయం విని భయంతో చుక్క కాసిన వేడినీళ్లు మసులుతూ ఉన్న విషయం కళ్లకు కనిపించి భయపడ్డాడు. ఆ అమ్మాయి చాలా చక్కగా ఉంది, కానీ ఏమిటో తలెత్తి చూడడం లేదు, పన్నెత్తి మాట్లాడడం లేదు. అన్ని దెబ్బలు ఎందుకు తినాలి పాపం? చిన్నబాబు గారు అడిగేది ఏదో చెప్పొచ్చు కదా, ఆ అమ్మాయి మాత్రం అంత మొండితనం ఎందుకు ఈ పిచ్చి తల్లికి? అసలు ఈ చిన్నబాబు గారు ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? మధ్యతరగతి మనిషిలాగా కనిపిస్తూ ఉందేమిటి? చెక్కిన చందనపు బొమ్మలాగా బుగ్గలంతా ఎర్రగా కందిపోయి ఉన్నాయి పాపం. చేతుల మీద కూడా దెబ్బలు కనబడుతున్నాయి పాపం అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు అసలే జాలి హృదయం ఉన్న రంగయ్య. ముప్పై ఐదేళ్ల వయసులో మంచి చెడు తనకు తెలుసు. పోలియో ఉన్న తనని ఇష్టపడి మరదలే పెళ్లి చేసుకుంది. ఇద్దరు బిడ్డలు పుట్టారు. పనివాడు కాదు అని ఎప్పుడూ అనలేదు తన భార్య. అది ఏదో ఒకటి పచ్చళ్ళు కూరలు చేసి అమ్ముకుంటుంది. అలాగే నేను కూడా వాచ్మెన్గా ఉంటూ డబ్బులు తీసుకెళ్తుంటే ఎందుకయ్యా అంటుంది. కానీ ఇద్దరూ ఆడపిల్లలే, మరి పెళ్లి చేసి పంపాలి గందా అని ఆ పిల్లను చూసి తన కూతురు గుర్తుకు వచ్చి కళ్ళనీళ్లు పెట్టేసుకున్నాడు. బాబు అలా ఎందుకులే అసలు, ఇలా ఎందుకు అని భయంగా అన్నాడు రంగయ్య. నాకు జరిగిన అవమానం నీకు చెప్పాలా? చెప్పకపోతే వేడినీళ్ళు తీసుకురావా అని అంటున్న హర్షిత్ వర్మ మాటలకు అది కాదు బాబు, అలా నేనెందుకంటానంటూ బయటకు పరిగెత్తాడు. పని మనిషి చుక్క రంగయ్య, చిన్నబాబు వేడినీళ్లు తెమ్మన్నారు, బకెట్లో తీసుకెళ్ళి బాత్రూంలో పెట్టిరానా, మసిలిపోయాయి బాగా అన్నది. చుక్క, ఆ వేడినీళ్లు పారబోసేయి, నీకు తెలియదు కదా, ఇప్పుడే వచ్చావు, కానీ ఒక అమ్మాయిని తీసుకొచ్చారు బాబుగారు అని తెలిసిన సంగతి చిన్నగా చెప్పాడు చుక్కతో రంగయ్య. వెంటనే కిటికీ దగ్గరకు వెళ్ళి చిన్నగా చూసింది. అమ్మో, అమ్మాయి ఒళ్ళంతా దెబ్బలే, పిల్లేంటి అంత సుకుమారంగా అందంగా ఉంది పాపం, ఎన్ని మాట్లాడుతున్నా మాట్లాడదేమిటి, కదలదేమిటి, అలా దేవుడి బొమ్మలాగా నిలబడుతుందేమిటి, కొడుతున్నా నాకు బిడ్డలున్నారు పాపం, పాపం తగులుతుంది నాకు బాబోయ్ అని చిత్రంగా చూస్తూ వెంటనే వేడినీళ్లు గబగబా పారబోసేసింది. బాబు మోటార్ రాలేదు, నీళ్లు పట్టి కాస్తుంది చుక్కి అని చెప్పాడు రంగయ్య. వేడినీళ్లు పోస్తాను అన్నా కూడా భయం లేదా అంటూ ఆ అమ్మాయి పొడవాటి జుట్టును బలంగా పట్టుకొని ముఖం పైకెత్తాడు హర్షిత్. ఆ అమ్మాయి కళ్ళు తెరవనే లేదు. అసలు కళ్ళెత్తి చూడవెందుకు? అంత మూర్ఖురాలివా? ఎందుకు కొడుతున్నావని అడగలేవా? మూగదానివి కాదు కదా, మాట్లాడు అంటూ పెద్దగా అరిచాడు హర్షిత్ వర్మ.
ఇంతలో బెంజ్ కారు ఆగడం గమనించాడు హర్షిత్ వర్మ. అన్నయ్య వచ్చినట్లున్నాడు అనుకుని వెంటనే ఆ తలుపులు గడియవేసి ఆ మాట బయట పెడితే ఇంకేం లేదని రంగయ్యకు వార్నింగ్ ఇచ్చాడు. సుశాంత్ వర్మ నవ్వుతూ వస్తూ, ఏమిట్రా నాన్నగారు కంగారు పడుతున్నారు నీ గురించి, ఇక్కడికి వచ్చి ఉండిపోవడం ఏమిటి, ఫోన్ ఎందుకు ఎత్తవు నువ్వు అన్నాడు ప్రశ్నార్థకంగా తమ్ముడి వైపు చూస్తూ. అర్ధరాత్రి బయటకు వచ్చావట ఎందుకురా అన్నాడు. అన్నయ్య అలా లాన్లో వెళ్ళి కూర్చుందాం రండి అంటూ గ్రీన్ టీ తీసుకురా అంటూ పిలిచాడు చుక్కను. ఏంట్రా ఎందుకలా మౌనంగా ఉంటావు, కోపంగా ఉంటావు? నాన్నగారికి అమ్మకు అదొక ఆలోచన అయిపోయిందిరా. ఏంటి నీ సంగతి, నాకు అర్థం కావడం లేదు చెప్పు అన్నాడు సుశాంత్ వర్మ. అన్నయ్య నేనేదైనా చిన్నపిల్లవాడిని కాదు కదా, నా గురించి దిగులు పడతాం ఎందుకు అసలు? అర్ధరాత్రి కారు తీసుకుని వెళ్ళాడు అనడానికి డ్రైవింగ్ రానివాడినా ఏంటి నేను? అసలు దేనికి భయం నాన్నగారికి? నేనేమైనా ఆడపిల్లనా? ఆడపిల్లలు ఇతర దేశాలు వెళ్ళి ఒంటరిగా వస్తున్నారు అన్నాడు చిరాగ్గా హర్షిత్ వర్మ. తమ్ముడు వాలకం చూసి అతని ముఖం చూసి ఇంకొక మాట మాట్లాడలేదు సుశాంత్ వర్మ. ఇంతలో చుక్క ఇద్దరికి గ్రీన్ టీ తీసుకుని వచ్చింది. గ్రీన్ టీ సిప్ చేస్తూ సుశాంత్ వర్మ, ఇంకాస్త బెల్లం వేయొచ్చు కదా అన్నాడు. చిన్నబాబు ఎక్కువ వద్దంటారు బాబు, చేదు తెలియాలి అంటారు అని భయంగా చెప్పింది చుక్క. సరేలే అన్నాడు సుశాంత్ వర్మ. వెళ్ళు అన్నాడు హర్షిత్ వర్మ. సరే నాన్నగారితో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడరా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మనకు రావాల్సిన లోడు వచ్చింది, అది ఎక్కడెక్కడికి పంపించాలి అన్నీ డిస్ప్లే చేయాలి కదా నేను అంటూ వెళుతున్నానని చెప్పాడు సుశాంత్ వర్మ. కంపెనీ తాళాలు రాజేష్ని తీయమని చెప్పన్నయ్యా అంటూ తన కంపెనీ తాళాలు ఇచ్చాడు హర్షిత్ వర్మ. అంటే ఇప్పుడు రాడా ఏమిటి? ఏంటో ఒకలాగా ఉన్నాడు, ఏ విషయం చెప్పడు, పెద్ద తలనొప్పి వీడితో అని మనసులో అనుకుని, నేను అటు వెళ్ళడం లేదురా, నాకు వేరే ఫ్రెండ్ కలుస్తా అన్నాడు, అందుకని అటు వెళ్ళడం కుదరదని చెప్పి వెళ్ళిపోయాడు సుశాంత్ వర్మ. మనసేదైనా బాగోకపోతే ఎవరి పనిలో వారు పడితే కొంచెం తేలిగ్గా ఉంటుంది మనసు అన్న సంగతి సుశాంత్ వర్మకు తెలుసు. అందుకే హర్షిత్ వర్మ తన ఆఫీస్కి తను వెళ్ళాలి అని అలా చేశాడు. పురంధర్ వర్మ గారు అటు ఇటు పచార్లు చేస్తున్నారు. ఇంతలో సుశాంత్ ఫోన్ చేశాడు. కంగారు పడేదేం లేదు డాడీ, మన ఎస్టేట్లోనే ఉన్నాడు, గెస్ట్ హౌస్లో ఉన్నాడు అని చెప్తున్న పెద్ద కొడుకు మాటలకు అంత రాత్రిపూట వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందిరా అన్నారు అనుమానంగా పురంధర్. అంటే వాడికి ఏమైనా అంటూ ఉన్న తండ్రి మాటలకు చచా అలాంటిదేం లేదు డాడీ, వాడి మనస్తత్వం మనకు తెలుసు కదా, త్వరపడి ఎవరితోనూ మాటలే మాట్లాడు, ఇక అటువంటి విషయాల్లోకి అస్సలు వెళ్ళడు. మనసు మంచిదే కానీ పంచుకోడు, కోపం వస్తే ఆగదు కదా, ఏదైనా విషయం కానీ అనుమానం వస్తే తేల్చుకునేదాకా ఊరుకోడు, అంత మొండివాడు. అంతకు మించి ఏముంటుంది డాడీ? ఆఫీసులో ఏదైనా డిస్టర్బెన్స్ అయిందేమో నేను కనుక్కుంటానులేండి, మీరు ఏమీ ఆలోచించకండి, నేను చూసుకుంటానుగా పనులు, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పాడు సుశాంత్ వర్మ.
ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ వచ్చింది సెక్రటరీ. ఏంటి అంటూ ఫైల్లో ఏదో వెరిఫై చేసుకుంటున్నాడు సుశాంత్ వర్మ. ఈ ఫైల్ అర్జెంటుగా పంపించమన్నారు, లోడ్ దించిన వారికి ఏదో సంతకాలు చేయాలన్నారంటూ టేబుల్ దగ్గరకు వచ్చి పూర్తిగా ఒరిగిపోయి మాట్లాడుతున్న నిశాంతి వైపు చూసి, అవి నేను చూసుకుంటాను, అక్కడ పెట్టి మీరు వెళ్ళండి అన్నాడు సుశాంత్ వర్మ. ఈ మధ్య ఈ ఆఫీస్కి రాలేదు, ఏమిటో గందరగోళంగా ఉంది, పని తక్కువ పబ్లిసిటీ ఎక్కువలాగా ఉన్నారు జనం. ఈ పోస్టుకి వేరే వాళ్ళని ఇంటర్వ్యూకి పిలవడం చాలా మంచిదని నిర్ణయించుకున్నాడు సుశాంత్ వర్మ. తను లోపల నుండి సీసీ కెమెరాలలో గమనిస్తూనే ఉన్నాడు. ఎంప్లాయీస్తో కూడా అతిగా మాట్లాడుతూ అనవసరమైన ఎక్స్పోజింగ్లు చేస్తూ వర్క్లో డిస్టర్బెన్స్ చేస్తూ ఉంది ఈ అమ్మాయి. వేషాలు వేస్తూ తన వర్క్ వేరొకరితో చేయించే టాలెంట్ కూడా ఉంది అని బాయ్ చెప్తున్నాడు. తండ్రి మెయిన్ బ్రాంచ్ తనే చూసుకుంటున్నాడు. ఈ మధ్య వేరే ఎక్స్పోర్ట్ బిజినెస్ స్టార్ట్ చేసేసరికి ఆ విషయాలు పట్టించుకుంటూ ఇక్కడికి రావడం తగ్గించాడు. సుశాంత్ వర్మ వర్క్ చూసుకొని ఆ ఫైల్లో విషయాలు చూసి ఫోన్ చేసి అక్కడ పర్సనల్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్న విరాట్ని పిలిచాడు. వెంటనే విరాట్ లోపలికి వచ్చి సుశాంత్ వర్మ అడిగిన విషయాలన్నిటికీ కూడా సమాధానాలు చెప్పాడు. మరి ఇది నా నిర్ణయం, నీ ఒపీనియన్ చెప్పు అంటూ ఉన్న సుశాంత్ వర్మ వైపు చూస్తూ, ప్రస్తుతానికైతే మనకు పని ఒత్తిడి లేదు సార్, కాబట్టి ఈ సమయంలో ఇంటర్వ్యూకి పిలిచి వేరే మనిషిని మార్చుకోవడంలో తప్పు లేదు, ఇబ్బంది కూడా ఉండదు అని చెప్పాడు. మీ నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను, జరుగుతున్నది మీరు చెప్పినట్లే అని చెప్పడంతో ఓకే, ఇక్కడ నాకు పర్సనల్ సెక్రటరీగా ఉండడానికి నేను చెప్పిన క్వాలిటీస్ ఉన్నవారిని సెలెక్ట్ చేయండి అని చెప్పాడు సుశాంత్ వర్మ. హర్షిత్ వర్మ రంగయ్యను పిలిచి, జాగ్రత్తగా చూస్తూ ఉండు ఆ అమ్మాయిని, నేను అర్జెంటుగా ఆఫీస్ వర్క్ చూసుకుని రావాలి, ఆ అమ్మాయిని బయటకు వెళ్ళనివ్వద్దు, భోజనం మాత్రం ఇవ్వండి, పొరపాటును తప్పించుకుంటే ప్రాణాలు తీసేస్తాను, మీకు విషయం బయటకు తెలిసినా కూడా ఊరుకోనంటూ వార్నింగ్ ఇచ్చి బయలుదేరాడు హర్షిత్ వర్మ. రెండో భాగం పూర్తయింది ఫ్రెండ్స్. మూడో భాగంతో రేపు కలుద్దాం. మీ మీనా ముక్తేశ్వర్.